శ్రీ సద్గురు సాయిరాం ట్రస్ట్ ఆధ్వర్యంలో సర్పవరం పోలీస్ స్టేషన్ కానిస్టేబుల్ ఏడుకొండలు సహకారంతో ఏర్పాటు చేసిన లస్సీ, ఫ్రూట్ సలాడ్ ను అంధుల ఆశ్రమంలో పంపిణీ చేశారు. కాకినాడ రమణయ్యపేట సాంబమూర్తి నగర్లో గల అంధుల ఆశ్రమంలో ట్రస్ట్ వ్యవస్థాపకులు కె సాయిరాం, మీనాక్షి దంపతుల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కానిస్టేబుల్ ఏడుకొండలు, మహిళా ఏఎస్ఐ రాజేశ్వరి హాజరై అంధులకు లస్సీ, ఫ్రూట్ సలాడ్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఏడుకొండలు మాట్లాడుతూ వేసవి దృష్ట్యా వాహనదారుల దాహార్తిని తీర్చేందుకు చల్లని త్రాగునీరు, మజ్జిగ చలివేంద్రం ఏర్పాటు చేయడం హర్షణీయమన్నారు. లస్సీ, ఫ్రూట్ సలాడ్ ను అంధులకు అందజేయడం ఎంతో ఆనందాన్నిస్తుందన్నారు. గత పన్నెండు సంవత్సరాలుగా తమ గురువర్యులు ఆదేశాలతో చలివేంద్రం ఏర్పాటు చేసి వాహనదారుల దాహార్తిని తీర్చడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో రోహిత్, దుర్గా, నాగరాజు, చౌదరి, కామరాజు, చరణ్ సాయి, కౌశిక్ సాయి, చిరంజీవి తదితరులు పాల్గొన్నారు.
ఈ సద్గురు సాయిబాబా ట్రస్ట్ తరఫున మా స్టేషన్లో ఉన్న స్టేషన్ హోంగార్డు వాళ్ళ హస్బెండ్ గారు ఎవ్రీ ఇయర్ మన సర్పవరం రమణీపేటలో ఉన్న ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గర విరాళంగా చేస్తున్నారు. సంస్థ తరఫున ఎవ్రీ ఇయర్ ట్రస్ట్ తరఫున మజ్జిగ, బటర్ మిల్క్, అలాగే ఈ అందరికీ డెఫ్ అండ్ డమ్కి వీక్లీ వన్స్ డొనేట్ చేస్తారు. దానికి మా వంతుగా మేము కూడా సహాయం చేయాలని ఈరోజు సహాయం చేశాము. ఇది ఇంకా వీళ్ళు ఇంకా బాగా చేసి ముందు ఇంకా ఇలాంటివి బాగా ఇంకా చేయాలని మేము కోరుకుంటున్నాం. దీనికి మా సహకారం కూడా అందిస్తామని.
ఓం శ్రీ సాయిరామ్. అందరికీ నమస్కారం అండి. సర్పవరం పోలీస్ స్టేషన్ వారు వారి సిబ్బంది కూడా మాకు పూర్తిగా మేము చేసి ఇది పన్నెండో సంవత్సరం సేవా కార్యక్రమాలు చేస్తున్నాం. బ్లైండ్స్కి, డెఫ్ అండ్ డమ్‌లకి ఈరోజు సర్పవరం స్టేషన్ వారు, ఏడుకొండల వారు, తర్వాత డిపార్ట్మెంట్ సిబ్బంది, మేడం గారు, మొత్తం అందరూ కూడా మాకు సహకరించి, శ్రీ సద్గురు సాయిబాబా ట్రస్ట్ సహకరించి లస్సీ, ఫ్రూట్ సలాడ్ బ్లైండ్స్కి, డెఫ్ అండ్ డమ్‌లకి ఈరోజు ఇవ్వడం జరిగింది.
ఈరోజు.
అలాగే సెట్రాజు మేనేజర్ గారు కూడా వచ్చి భవానీ కాస్టింగ్ దగ్గర మజ్జిగ పంపిణీ చేశారు. వారికి, మొత్తం స్టాఫ్ అందరికీ, ఎందరో మహాత్ములకి, పెద్దలకి అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు చేసుకో తెలియపరచుకుంటూ, మీ అందరి సహాయ సహకారాలతో ఇంకా మేము మేము చేసి అయితే చిన్న చిన్న కార్యక్రమాలే, ఇంకా మంచి కార్యక్రమాలు చేయాలనేసి ఆశిస్తూ, భగవంతుని కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటూ నమస్కారం.